నమస్తే మిత్రులారా, ఈ MUNCIPALITY ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కొత్త డ్రామాకి తెరలేపడం జరిగింది. కేసీఆర్ అరెస్టు ప్లాన్ నుంచి మొదలు పెడితే కేసీఆర్ నిందితుడే కాదు, రేవంత్ రెడ్డి నిందితుడు అనే దాటికి లాస్ట్ వరకు ఆ విచారణలో తేలింది. ఇందులోను ఓటుకు నోటు కేసును మీరు ఎట్లా పట్టుకున్నారు, ఏం చేశారు అనే విషయాన్ని మొత్తం బయట తీస్తే అందులో నిందితుడుగా బయటపడింది మాత్రము రేవంత్ రెడ్డి మాత్రమే, రేవంత్ రెడ్డి టీం మాత్రమే. అయితే అదే సందర్భంలో సిట్ విచారణ కేసీఆర్కి ఇస్తారా అనుకుంటూ ERRABELLI DAYAKAR RAO గారు, అదేవిధంగా తోటి అనుచరులు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఆ రోజు శాంతియుతంగా ధర్నాను చేపడితే ఆ ధర్నాని పోలీసులు అడ్డుకోవడము, ఆ యొక్క దగ్గరలో ఉన్న కార్యకర్తలు గొంతు పట్టుకోవడము, అసలు పోలీసుల లెక్క వ్యవహరించకుండా అసలు వాళ్ళు మెడబట్టుకొని తోసుకుంటూ అక్కడ ఉన్న కార్యకర్తలపైన దాడికి ప్రయత్నం చేస్తే ఆ పోలీసులని దూరం పెట్టేశారు. అలా పెట్టిన సందర్భంలో అక్కడ తొర్రూరులో ఇప్పుడు MUNCIPALITY ఎన్నికలు జరగబోతుంది. ఈ MUNCIPALITY ఎన్నికల్లో ప్రజలకు ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేయాలంటే ERRABELLI DAYAKAR RAO గారి పైన ఒక కేసును వేయాలనుకుంటూ వీళ్ళు చిన్న డ్రామాను ప్లే చేశారు. అందులో ముప్పై మూడు మంది పైన ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం కూడా జరిగింది. ఆ కథను ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ERRABELLI DAYAKAR RAO సహా ముప్పై మూడు మందిపై కేసు నమోదు చేసిన పోలీసులు. కేసీఆర్ సిట్ విచారణ నేపథ్యంలో వరంగల్ ఖమ్మం ప్రధాన రహదారిపై ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన తెలిపిన మాజీ మంత్రి ERRABELLI DAYAKAR RAO గారు. అందులో వ్యతిరేకత ఏముంది? వ్యతిరేకం ఉంది అందులో. వాళ్ళ పార్టీ నాయకుడు, TELANGANA తెచ్చిన నాయకుడు, TELANGANA ఎండిన గొంతులో నీళ్లు పోసిన నాయకుడు, TELANGANA ప్రజల వలసని కాపాడిన మహానుభావుడు, ఈరోజు బీడు భూముల్లో కూడా పంటల్ని పండుకునేంత గొప్ప కార్యం వైపు బాటలేసిన నాయకుడు కేసీఆర్ గారు ఆ విధంగా విచారణ ఇస్తారా మీరు అనుకుంటూ ఓటుకు నోటు కేసు దొంగ గీయాల్సింది పోయి ఈరోజు TELANGANA సాధించిన నాయకుడికి ఇస్తారని వాళ్ళు ధర్నాలు చేశారు. ఇందులో తప్పేముంది? ఇందులో ప్రభుత్వానికి అగెనెస్ట్గా ఏముంది? సరే, దీంతో పోలీసులు విధులకు ఆటంకం కలిగించారని ఎర్రబెల్లి దయాకర్ రావుతో పాటు మరో ముప్పై మూడు మంది బీఆర్ఎస్ కార్యకర్తలపై కేసు నమోదు చేసిన మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పోలీసులు. యాక్చువల్గా అదే తొర్రూరు ఎస్ఐ ఏం చేశాడంటే ఇదే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలపైన గొంతు పట్టి, నేను కొన్ని రోజుల క్రితమే వీడియో చేశాను, గొంతు పట్టి ఇట్లా నూకేసిండు. అట్లాంటప్పుడు కేసులు ఎవరి మీద పెట్టాలి? ఎస్ఐ గారి పైన సుమోటోగా కేసుని దర్యాప్తులోకి తీసుకోవాలి. అట్లట్లా ఒక సామాన్యుడి గొంతు పట్టుకోవాల్సిన ఏ అధికారం ఉంది ఎస్ఐకి? వాళ్ళ చట్టాలకి ఇట్లా రాసుందా? ధర్నాలు చేసే వారి యొక్క కార్యకర్తలపైన గొంతులు బట్టి నులిపి పక్కకు గుంజి తోసి ఇట్లాంటి కార్యక్రమాలు ఏమైనా మీ చట్టాలు రాసుందా? రాజ్యాంగంలో రాసుందా? పోలీస్ విధి నిర్వహణలో ఉందా? లేదు కదా. మరి తిరిగి ఆ ముప్పై మూడు మంది పైన కేసు పెట్టాల్సిన ఏం సాక్ష్యాలు ఉన్నాయి మీ దగ్గర పెట్టడానికి? ఇదంతా డ్రామా, ఇదంతా డ్రామా. ఎట్లాంటి డ్రామా అంటే ఒకసారి చూపెడతా. ఇది YASHASWINI REDDY గారు ఆడిస్తున్న చిన్నపాటి డ్రామా. YASHASWINI REDDY గారికి గెలిచే ఎటువంటి మేము చేశామని చూపడానికి కానీ చేయడానికి కానీ ఏది కూడా వాళ్ళ దగ్గర లేదు. ఎందుకంటే వాళ్ళు అట్టర్ ఫ్లాప్ అయిపోయిర్రు, అట్టర్ ఫ్లాప్ అయిపోయిర్రు. ఒక్కసారి మీరు చూడండి, ఇక మొత్తం తొర్రూరులో ఈ MUNCIPALITY ఎన్నికలు మొత్తం తొర్రూరులో పదహారు వార్డులు మిత్రులారా. ఈ పదహారు వార్డులో Congress party, B R S party, B J P party, others వాళ్ళు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఇదే యశస్విని రెడ్డి గారి పరంగా చూసుకుంటే, యశస్విని రెడ్డి పరంగా గ్రాఫ్ చూసుకుంటే వందలో చూసుకుంటే మొత్తం వందలో చూసుకుంటే మేడం గారికి ఐదు పర్సెంటే, మొత్తం ఐదు పర్సెంటే వందకు వందకు మేడం గారికి ఐదు పర్సెంట్ మాత్రమే ప్రజల్లో అంతో కొంత క్రేజ్ ఉంది. ఆ క్రేజ్ ఎవరు? అందులో ఉన్నోళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే, కాంగ్రెస్ పార్టీ నాయకులే తప్ప ఎవరు లేరు. తర్వాత ఇక దయాకర్రావు పరంగా చూసుకుంటే ఇదే దయాకర్కి ఇప్పుడు ప్రజల ఆదరణ తొంభై ఐదు శాతం ఉంది. ఎంత? తొంభై ఐదు శాతం ఈయనకు ప్రజల్లో ఆదరణ ఉంది. ఈరోజు గెలిచే అవకాశం కూడా ఇంక్లూడింగ్ కాంగ్రెస్ కార్యకర్తలతో సహా ఈరోజు ERRABELLI DAYAKAR RAO గారి ఆధ్వర్యంలో పార్టీలో చేరారు. యశస్విని రెడ్డి మాకు వద్దని కూడా వాళ్ళు తెలపడం కూడా జరిగింది. ఇదే వార్డుల పరంగా చూసుకుంటే ఈ కాంగ్రెస్ పార్టీకి తిప్పు కొడితే ఒక నాలుగు వచ్చేటట్టు ఉంది, ఒక నాలుగు వార్డులు మాత్రమే వచ్చేటట్టు ఉంది పూర్తి స్థాయిలో చూసుకుంటే. ఇక బీజేపీకి ఒకటో రెండో మొత్తానికి ఒకటి వచ్చే అవకాశం అందులోని ఉందని చెప్పుకోవాలి. మిగతాది పదకొండు స్థానాలు మాత్రం BRS కొట్టేటట్టే ఉంది తొర్రూరులో. ఎందుకు? వీళ్ళు ఆరు గ్యారెంటీల పరంగా చూసుకోండి, ఈ ఆరు గ్యారెంటీలు ఎక్కడ కూడా అమలైనాయంటే ఎక్కడ కూడా అమలు కాలేదు. ఈ ఆరు గ్యారెంటీలు అమలు కాలేదు, రైతు బంధు రాలేదు, అదేవిధంగా రోడ్ల అభివృద్ధి జరగలేదు, ఆ మున్సిపాలిటీలో ఏది కూడా చక్కగా కాలేదు. రాష్ట్రం మొత్తం చూసుకున్నా కూడా ఎక్కడ చూసుకున్నా కూడా ఎక్కడ కూడా గెలిచేటట్టు లేదు. ఈ BRS పార్టీ పరంగా ఈ ERRABELLI DAYAKAR RAO గారికి కానీ లేకుంటే అక్కడ నిలబడుతున్న క్యాండిడేట్కి ఈ పదకొండు స్థానాలు వచ్చేటట్టు ఉంటే ఇప్పుడు యశస్విని రెడ్డి గారు కొత్త డ్రామా ప్లే చేయాలి. ఏం చేయాలి? మొన్న జరిగిన ఈ సిట్ విచారణ ధర్నా ఏదైతే ఉందో ఈ ధర్నా పరంగా ఎవరైతే రోడ్డు మీద బైఠాయించి కేసీఆర్ కోసం ధర్నాలు చేశారో వాళ్ళపైన ముప్పై మూడు మంది పైన ఈ తొర్రూరు పిఎస్ వాళ్ళు, ఈ తొర్రూరు ఎస్ఐ ఏం చేస్తారంటే వీళ్ళపైన కే ఎఫ్ఐఆర్ ఫైల్ చేపిస్తాడు. ఎఫ్ఐఆర్ ఫైల్ చేపించి ఈ కేసీఆర్ మీద ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లా డ్రామా ఆడిందో ఇప్పుడు తొర్రూరులో కూడా అదే డ్రామా ఆడేటట్టు ఉంది. ఎందుకు? ఇప్పుడు యశస్విని రెడ్డి గారు ఈ రెండు సంవత్సరాల ఈ రెండు సంవత్సరాల ఆవిడ పరంగా చూసుకుంటే ఓన్లీ అమెరికాకే, అమెరికా వైపే దిశగా వెళ్ళారు తప్ప ప్రజల్ని ఎక్కడ కూడా పట్టించుకునే కార్యక్రమాలు చేయలేదు. ఈరోజు MUNCIPALITY ఎన్నికలు వచ్చినాయి కాబట్టి యశస్విని రెడ్డి గారు వాడా వాడా గల్లీ గల్లీ తిరిగి తిరిగి నేను ఈ పాలగుర్తులు ఎట్లా క్యాంప్ ఆఫీసులు పెట్టినో అదేవిధంగా తొర్రూరులో కూడా పెడతాను, వాళ్ళ సమస్యలు కూడా ఇట్లా తెలుసుకుంటా అని చెప్పారు. మరి ఇప్పుడు పెడితే ఏమైందని అడుగుతున్నారు ప్రజలు కూడా. ఇప్పుడు కూడా పెడితే బాగుంటుంది, ప్రజల సమస్యలు తెలుసుకుంటే బాగుంటుంది. మరి గొంతు పట్టిన ఎస్ఐకేమో విధి నిర్వహణలో అడ్డొచ్చినాయా? ఎవరు గొంతు పట్టింది? ఎవరు? ఎస్ఐ గారే కదా పట్టింది. ఆ సురేష్ అనే వ్యక్తి పైన గొంతు పట్టి పక్కకు తోసుకెళ్ళింది కూడా ఎస్ఐ గారా కాదా? మరి కేసు ఎవరి మీద వేయాలి? సుమోటోగా ఎవరి కేసు తీసుకోవాలి? తీసుకుంటే గీసుకుంటే ఎస్ఐ గారి మీదనే తీసుకోవాలి కదా. అన్ని ఎవిడెన్స్ ఆధారాలను కూడా ఆయన మీదనే కేసు ఫైల్ చేపించచ్చు కదా. మరి ఈ డ్రామాలు ఎందుకు? ఎన్ని డ్రామాలు చేసినా ఏది చేసినా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పతనం మొదలవుతుంది. నేనేదో ఇది కావాలని నాలుగు వార్డులని ఈరోజు రాష్ట్రంలో ఉన్న మొత్తం మున్సిపాలిటీల పరంగా చూసుకుంటే ఈ నూట పదహారు మున్సిపాలిటీలు ఏవైతే ఉన్నాయో వీటిలో మొత్తానికి మొత్తం నియర్ బై BRS పార్టీ మ్యాక్సిమంగా మినిమంగా కొట్టొచ్చు. ఎంత కొట్టొచ్చు? ఒక డెబ్బై ఐదు దాకా కొట్టొచ్చు, డెబ్బై ఐదు దాకా బీట్ చేయొచ్చు. ఎందుకంటే ఈరోజు ప్రజలు చాలా వ్యతిరేకంగా ఉన్నారు. ఈరోజు వీళ్ళకు ఓటేసినందుకు ఏమిచ్చారు మరి? ఇంకో రెండు సంవత్సరాలు అయితే కాంగ్రెస్ పార్టీ పని అయిపోతుంది. వీళ్ళు ఏమిచ్చారు? ప్రజలకు ఏమిచ్చారు? ఏం చేశారు? ఏమైనా పొడిగించింది ఏమైనా ఉందా? సాగదీసింది ఏమైనా ఉందా అంటే ఏది కూడా లేదు, ఏది కూడా కాలేదు, కుదరదు, ఏది సాధించరు కూడా. గీ తీరుగా జరుగుతూ ఉంది కాంగ్రెస్ పార్టీలో. ఇంకా ఏ మొహం పెట్టుకొని మళ్ళీ వీళ్ళు మాకు ఓటేయండి అనుకుని తిరుగుతున్నారు? ఈ కేసులు ఏంది, కథ ఏంది? ఈ ఉద్యమకారుల పైన కేసు లెక్కన? ఇట్లాంటి కేసులో భయపడితే వాళ్ళు రోడ్డు మీద ఎందుకు ఎక్కుతారు? TELANGANA సగానికి సగం తగలబెట్టేసారు మొన్ననే. ఇంకా మీరు గట్టిగా గెలికితే ఇక కథ వేరే ఉంటుంది. రాబోయే రోజుల్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ దుకాణం బంద్ పెట్టుకోవాలి అనేది మీకు క్లారిటీగా అర్థం కావాలి.